Hi friends, welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా నేరుగా ఈ రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, పట్టాదార్ పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రుణం అనేది కూడా పొంది సకాలంలో డబ్బులు అనేది కూడా తిరిగి చెల్లిస్తున్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఇక కొన్ని మార్గదర్శకాలు అనేది కూడా ఎప్పటికప్పుడు విడుదల చేస్తూనే వస్తుంది. వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేసి ఈ ప ఈ పద్ధతులు అనేది కూడా పాటించినట్లయితే, నేను చెప్పిన విధంగా చేస్తే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని సన్నాహాలు అనేది కూడా పూర్తయ్యాయి. ఇక త్వరలోనే రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎక్కడ కూడా ఎటువంటి బహిరంగ సభలో కావచ్చు లేదా ఎన్నికల సమయంలో కావచ్చు, ఎక్కడ కూడా ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇవ్వకపోయినా, అంటే హామీ అనేది కూడా ఎక్కడ కూడా ఇవ్వకపోయినా, రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులను ఆదుకోవాలని ఒక కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తెలియజేసింది. రైతన్నలందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి దాదాపుగా లక్ష రూపాయల వరకు మాఫీ చేస్తామని అయితే తెలుపుతుంది. ఇక త్వరలోనే రైతులందరికీ కూడా పండగ లాంటి శుభవార్తనైతే ఇవ్వబోతుంది. ఇప్పటికైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహానాడు కార్యక్రమాలు అనేది కూడా జరుగుతున్నాయి. ఇవనేది కూడా పూర్తయిన తర్వాత ఈ నెలలో రెండు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మొదటగా అయితే అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తామని ఏపీ ఎన్నికల సమయంలో ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా రైతులకు తెలియజేసింది. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంటూ ప్రస్తుతానికైతే అన్నదాత సుఖీభవ పథకం పేరుతో తొలి విడతగా ఐదు వేల రూపాయలు, రెండో విడతగా ఐదు వేల రూపాయలు, మరి చివరి విడతగా నాలుగు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతాయి. మిగిలిన ఆరు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ పథకం పేరుతో మూడు మూడు విడతల్లో సంవత్సరానికి మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేస్తారు. వెంటనే కూడా ప్రతి రైతు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ పీఎం కిసాన్కి సంబంధించి చేయించుకోవాలి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కూడా ఈ యొక్క పీఎం కిసాన్ ఆధారంగానే డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు. ఇక అర్హుల జాబితాను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి లింక్ అయి ఉంది కాబట్టి ఆ లింక్ ప్రకారమే ఎవరైతే డబ్బులు అనేది కూడా పొందుతున్నారో ఆ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో నిధులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇక రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎలా అర్హుల జాబితాను విడుదల చేస్తుందంటే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి ఎవరైతే రైతులు సకాలంలో డబ్బులు అనేది కూడా రుణం అనేది కూడా పొంది తిరిగి మరలా రెన్యువల్ అనేది కూడా చేయించుకుని రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులైతే జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక అప్డేట్ అనేది కూడా ఎక్కడ ఇవ్వలేదు, కానీ త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఈ నెలలో రైతన్నల ఖాతాలలో కూడా తొలి విడతగా ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.